టాలీవుడ్లో మంచి గుర్తింపు పొందిన కొరియోగ్రాఫర్ KrishnaMaster ఇప్పుడు పోక్సో కేసులో అరెస్ట్ అయిన ఘటన సినిమా రంగంలో సంచలనంగా మారింది. గత నెలలో ఆయనపై మైనర్ బాలికతో అసభ్యంగా ప్రవర్తించాడని బాధిత బాలిక కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో హైదరాబాద్ గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో కృష్ణపై పోస్కో చట్టం కింద కేసు నమోదయ్యింది. కేసు నమోదు అనంతరం కృష్ణ మాస్టర్ పరారీలోకి వెళ్లిపోయారు.
కానీ సంకేత ఆధారాలు, phone tracking, social media location, digital communication ఆధారంగా తనను బెంగళూరులో తరలించినట్టు గుర్తించి అక్కడికి వెళ్లి అరెస్ట్ చేశారు.
ప్రస్తుతం అతన్ని హైదరాబాద్ కి తరలించి విచారణ జరుపుతున్నారు.
ఇది ఆయనపై వచ్చిన మొదటి కేసు మాత్రమే కాదు.
గతంలో కూడా ఇన్స్టాగ్రామ్ వేదికగా యువకుల్ని మోసం చేసినట్టు, వారిని నమ్మించి మోసం చేసినట్టు ఆరోపణలు వచ్చాయి. అయితే అప్పుడు అతడిపై సరైన చర్యలు చేపట్టలేదని విమర్శలు ఉన్నాయి. ఇప్పుడు మరోసారి ఇలాంటి ఆరోపణలు రావడంతో పాత కేసులపై మళ్లీ విచారణ చేపట్టే అవకాశం ఉందని పోలీసుల వర్గాలు వెల్లడిస్తున్నాయి. బాధిత బాలిక తరపున కుటుంబ సభ్యులు ముందుకు వచ్చి పోలీసుకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదయ్యింది. పోలీసులు బాధితురాలికి మానసిక పరిరక్షణ, కౌన్సిలింగ్, చైల్డ్ అఫైర్స్ సపోర్ట్ వంటి అన్ని విధాలుగా సహాయం చేస్తున్నట్లు సమాచారం.